నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో బయట పనిచేసే భారతీయులకు భారీ హెచ్చరికని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కానీ ముఖ్యంగా బయట పనిచేసేవారు కొంతమందికి మద్యం అలవాటు ఉందన్నమాట. మద్యం అలవాటు మానేయండి అన్న. మొన్న కూడా మనం చూసుకుంటే ఇద్దరు యువకులు అన్నమాట, ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాలు ఉంటాయి, జహరా ఆసుపత్రిలో చేరి ప్రస్తుతం కోమాలో ఉన్నారన్నమాట. ప్రతిసారి మీకు చెప్పడానికి మీరు చిన్నపిల్లలు కాదనమాట. ఇరవై మూడు మంది చనిపోయిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఇండియాలో మనకు సరైన బ్రతుకు తెరువు లేకపోవడం, లేకపోతే మన యొక్క ఆర్థిక పరిస్థితుల వల్ల, వ్యక్తిగత పరిస్థితుల వల్ల మనమైతే కువైట్ దేశానికి వచ్చి కష్టపడుతూ ఉన్నాము. చెడు అలవాట్లు ఇండియాలో ఉన్నాయని చెప్పేసి కువైట్కైనా పోతే మారతారని చెప్పేసి తల్లిదండ్రులు, అలాగే ఇండియాలో పరిస్థితులు బాగాలేవు, అలాగే గల్ఫ్ దేశాలకు వెళితే కానీ మా యొక్క కుటుంబ పరిస్థితి బాగుంటుందని చెప్పేసి భార్య మరియు ఇతర కుటుంబ సభ్యులు ఆలోచించి మనల్ని అయితే మన మీద నమ్మకం ఉంచి అయితే దేశంగానే దేశానికి పంపిస్తూ ఉన్నారు. వాళ్ళ యొక్క నమ్మకాన్ని కొంతమంది వమ్ము చేస్తూ ఉంటే ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా చెడు అలవాట్లను మానేయకుండా మనం చూసుకుంటే చెడు మార్గాలలో వెళుతూ ఉన్నారన్నమాట. మీకు ఒకటే సింపుల్గా చెప్తానన్నా, మనం నెలంతా కష్టపడి డబ్బు సంపాదిస్తే కానీ ఆ డబ్బు తీసుకుని వెళ్ళి మనం మద్యము లేకపోతే ఇంకొక అలవాటు ఉంటే దానికైతే ఖర్చు పెడుతూ ఉంటామన్నమాట. ప్రస్తుతం మనం చూసుకుంటే కానీ సారాయి కాస్తూనే కువైట్లోని కువైటీల ఆధ్వర్యంలోని ఇదంతా జరుగుతూ ఉంది. కానీ కానీ పట్టుకునేటప్పుడు మనం చూసుకుంటే బంగ్లాదేశీయులు కానీ, భారతీయులు కానీ, నేపాలీయులు కానీ, సిరియన్లు కానీ, లేకపోతే ఇతర దేశాల వారు పాకిస్తాన్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే పట్టుబడుతూ ఉన్నారు. ఎందుకంటే మద్యం ఫ్యాక్టరీలో ఉండి వాళ్ళే పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళ వెనకాల ఉన్న వాళ్ళనైతే పట్టుకోవడం లేదు. ఎందుకంటే వాళ్ళు బయట దేశాలలో ఉంటూ కువైట్లో అయితే ఇలా మద్యాన్ని అయితే అక్రమంగా రవాణా చేసేందుకు పాల్పడుతూ ఉన్నారు. కొంతమంది కువైటీలు ఉన్నా కానీ వాళ్ళు వాస్తా పెట్టుకొని బయటికి వస్తూ ఉన్నారు. కానీ అరెస్ట్ అయిన భారతీయుల పరిస్థితి ఘోరంగా ఉందన్నమాట. అలాగే మీరు చూసుకుంటే కానీ మీ మీద బిజినెస్ చేస్తూ కోట్ల రూపాయలు అయితే సంపాదించుకుంటూ ఉన్నారు. మన భారతీయులు కూడా ఇండియాలో మనం చూసుకుంటే కానీ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళు కూడా మనం చూసుకుంటే కానీ కువైట్లో సారాయి అమ్ముతూ కోట్ల రూపాయలు సంపాదించి ఇండియాలో మంచి మంచి బిల్డింగులు, మంచి బ్యాంకు బ్యాలెన్స్, బంగారు మొత్తం వెల్ సెటిల్ అయిపోయినారనమాట. కానీ మీరు మాత్రం మద్యం తాగి తాగి మీ యొక్క ఆరోగ్యాన్ని చెడగొట్టుకుంటూ అలాగే అప్పులు చేసుకుంటూ బ్రతుకుతూ ఉన్నారనమాట. కాబట్టి ఈ యొక్క విషయాన్ని గుర్తుంచుకోండి. సారాయి కాస్తూ మనం చూసుకుంటే కోట్ల రూపాయలు అయితే సంపాదిస్తూ ఉన్నారనమాట. కాబట్టి మీ మీద డబ్బు సంపాదించి మీ యొక్క అనారోగ్యం, మిమ్మల్ని అనారోగ్యానికి గురి చేస్తూ మీ యొక్క ప్రాణాలు పోగొడుతూ వాళ్ళైతే బాగుపడుతూ ఉన్నారనమాట. ఎవరైతే కువైట్లో సారాయి మద్యం తయారు చేస్తూ ఉన్నారో ముఖ్యంగా మన తెలుగు వాళ్ళు ఉంటే అన్న దయచేసి ఆ యొక్క చెడు మార్గం నుంచి బయటికి వచ్చేసేయండి అన్న. ఎందుకంటే కానీ మీరు ఎంత డబ్బు సంపాదించినా కానీ అది మీ పిల్లలకు పెడితే కానీ పాపపు జీతం అంటారన్నమాట, దాన్ని పాపపు డబ్బు అని అంటారన్నమాట. పెద్దలు చేసిన పాపాలు పిల్లలకు తగులుతాయి అంటారు కదా, మీరు కువైట్లో చేసే పాపాలు తప్పకుండా అయితే మీ పిల్లలకు తగులుతాయన్నమాట.
కాబట్టి ఈ యొక్క విషయాలలో ముఖ్యంగా ఇద్దరిది తప్పు ఉందన్నమాట. తాగే వాళ్ళది తప్పు ఉంది, మద్యం తయారు చేసే వాళ్ళది తప్పు ఉంది. ఇద్దరు మారాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి దీనిపైన మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.